రెండు వేల పంతొమ్మిది శాసనసభ ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చిన అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెంటనే రెండు నూతన వ్యవస్థలను తీసుకురావడం జరిగింది. వాటిలో ఒకటి సచివాలయ వ్యవస్థ, అలాగే వాలంటీర్ల ఏర్పాటు. అఫ్కోర్స్ వాలంటీర్లు సచివాలయ వ్యవస్థ వల్ల చాలా వరకు ప్రయోజనాలు క్షేత్రస్థాయిలో ముఖ్యంగా ప్రజలకు ప్రయోజనాలు లభించినా కూడా సమాంతరంగా అలాగే వాలంటీర్ల నిర్వహణకు సంబంధించి అంటే ఆ వ్యవస్థ వల్ల ఆ వ్యవస్థపై కొన్ని ఆరోపణలు కూడా రావడం జరిగింది. అప్పట్లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వాలంటీర్లు తాము సేకరించే వ్యక్తులకు సంబంధించిన సమాచారాలు దుర్వినియోగమైతే ప్రమాదకారి అన్నట్టు ఆయన ఆరోపించారు. అది అలాగున్నా వాలంటీర్లు వైకాపా కార్యకర్తలు అన్నట్టుగా అప్పట్లో ఆరోపణలు కూడా రావడం జరిగింది. వైకాపాకు అనుకూలంగా వాళ్ళు ప్రభుత్వ ప్రభుత్వం నుంచి వేతనాలు తీసుకుంటూ వైకాపాకు అనుకూలంగా పనిచేస్తున్నారంటూ ఆరోపణలు రావడం జరిగింది. అది ఎలాగున్నా కూడా ఎన్నికలకు ముందు వాలంటీర్లు స్వచ్ఛందంగా మరి నూరు శాతం చేశారో కొంతవరకు చేశారో స్పష్టత ఐడియా లేదు, కానీ వారు రాజీనామా కూడా చేయడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు కూడా వాలంటరీ వ్యవస్థ మీద భిన్నంగా అభిప్రాయం వ్యక్తం చేసినా కూడా తర్వాత తాము అధికారంలోకి వస్తే ఆ వ్యవస్థను కొనసాగిస్తామని, ప్రస్తుతం ఇస్తున్న వేతనానికి అదనంగా కూడా వేతనం ఇస్తామని పేర్కొన్నట్టు తెలుస్తోంది. మరి ఇప్పుడు తెలుగు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తారా? ఒకవేళ కొనసాగిస్తే తిరిగి వారినే కొనసాగిస్తారా? అప్పట్లో ఉన్న వాలంటీర్లపై వైకాపా అనుకూలురు అన్న ఆరోపణలు ఉన్నాయి కాబట్టి నూతనంగా వాలంటీర్లను నియామకం చేసుకుంటారా అన్నది ప్రస్తుతం ఆసక్తిని కలిగిస్తున్న అంశం. చూడాలి మరి ఏ విధంగా జరుగుతుందనేది.